ఈ జిల్లాలో ఇంకా మా నాయకుడి గురించి మాట్లాడే ఒక ఆమె ఉంది, మా అవ్వ, ఆమె గురించి మాట్లాడవద్దు, బాగోదు కదా. ఆమె కూడా భారీ మెజార్టీతో గెలిచింది, ఓడిపోయింది అనుకుంటా, గెలిచి ఓడింది అనుకుంటా. నలభై ఏడు వేల నలభై ఆరు వేలు ఆమె మొన్నటి రోజు తిరుమలకి వచ్చింది. అప్పుడే అనుకున్నాం ఆమె జగన్ గెలుస్తా అంటే అర్థమైంది మా అందరికీ, బాగా భారీగా గెలుస్తాడు అనేసి. ఐపీఎల్ గెలుస్తామనింది, జాతకాలు చెప్తాను ఈ మధ్య ఆమె. ఆమె చెప్పింది, ఆమె తిరుపతిలో ఉన్న నాయకుడు ఎమ్మెల్యే ఇద్దరు కలిసి టీటీడీ నిధులు ఇరవై కోట్లు ముప్పై కోట్లు దాకా కాజేసేశారు స్థలాల రూపంలో నగిరిలో. ఆ పాపాలు చేసి దేవుడి డబ్బులు తినేసి దేవుడి పేరు చెప్పి నువ్వు మీ అన్న మోసాలు చేసి చివరిగా దేవుడి దగ్గరికి దేవుడికి క్షమాపణ చెప్పి వచ్చింది మొన్న పోయి, స్వామి క్షమించు, నేను ఇంత బాగా తినేసాను డబ్బులు, ఈ ఒక్కసారి గెలిపిస్తే ఇంకా కొంచెం తినేస్తాను, ఎవరిలో ఉండిలో డబ్బేస్తాము వెంకటేశ్వర స్వామికి. ఆయన దగ్గర ఎత్తుకుని వచ్చేసింది. ఆమెకు శిక్ష ఎలా అయ్యాడు తెలుసా? మొన్నే ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల ముందు చెప్పింది జగన్ అన్న సీఎం అని. మాకు అప్పుడే తెలుసు భారీగా గెలుస్తారు ఆయన. ఆయన చెప్పిందంటే కొండపైకి వచ్చి రాజకీయాలు మాట్లాడి బా ప్రశాంతం మా తిరుమల ఇంకా చూసే పని ఉండదు, ఆ టికెట్ తీరు కొండకు రాదు, పాప వ్యాపారస్తులతో ఏమవుతారో తెలియదు, అలా కొంచెం జ భక్తులు జాగ్రత్త పడాలి. ఈ తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీలో ఆమెకు భక్తులు ఉన్నారు, ఆమెకి ఫ్యాన్స్, ఈ కొండ దర్శనానికి వచ్చేవాళ్ళు బాగా ఆల్రెడీ లక్షల్లో పేమెంట్ ఇచ్చేస్తుంటారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి టికెట్ లేవు, ఎటు ఎమ్మెల్యే కూడా కాదేమో, మంత్రి కూడా లేదు, ఇంకా ఇంకా మా ప్రభుత్వం మేము టోల్ గేట్ కూడా దాటిని మొహమాటమే లేదు, ఫోటో పెట్టేస్తాం, దొంగలు ఉన్నారు జాగ్రత్త వల్ల. ఆ మరి రానియం కదా, ఏమంటే ఫ్రీ దర్శనం పోవచ్చు, మూడు వందల రూపాయలు టికెట్ వేసుకొని ఆన్లైన్లో దొరికితే. janasena పార్టీ పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you. మళ్ళీ మళ్ళీ కలుద్దాం. జై హింద్.